బెల్టు షాపుల నిర్వహణపై ఆందోళన. మంత్రాలయం పవిత్రతని కాపాడండి, చంద్రబాబు ఆదేశాలు బేఖాతరు. టీడీపీ మండల అధ్యక్షులు పన్నగ వెంకటేశ్వర ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమైన మంత్రాలయంలో బెల్టు షాపుల ద్వారా జరుగుతున్న మద్యం అమ్మకాలు వెంటనే నిలిపివేసి క్షేత్ర పవిత్రతని కాపాడాలని టీడీపీ మండల అధ్యక్షులు పన్నగ వెంకటేశ్వర స్వామి, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎల్లారెడ్డి కోరారు. స్థానిక పార్టీ కార్యాలయం నుండి రాఘవేంద్ర సర్కిల్ మీదుగా శ్రీరామ సర్కిల్ మీదుగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాఘవేంద్ర సర్కిల్లో వారు మాట్లాడారు. ప్రభుత్వం నిర్వహించిన టెండర్ల మద్యం దుకాణాలు దక్కించుకున్నారు. వారు మాధవరం, మాలపల్లి గ్రామాల్లో ఉండగా కొందరు బెల్టు షాపుల ద్వారా మద్యం అమ్మకాలు జోరుగా కొనసాగుతున్నాయని, సుమారు పది మంది వరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, సంత మార్కెట్, రామచంద్రనగర్, రాఘవేంద్ర నగర్ కాలనీలోని డోర్ డెలివరీ చేసి సొమ్ము చేసుకుంటున్నారని తెలిపారు. ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బెల్టు షాపులు నిర్వహించిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని, అలాంటి వారికి ఐదు లక్షల రూపాయలు జరిమానాతో పాటు శిక్ష ఉంటుందని హెచ్చరించారని, అయినా ఆయన ఆదేశాల్ని బేఖాతరు చేస్తూ పుణ్యక్షేత్రంలో బెల్టు షాపులు నిర్వహిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా తొమ్మిదవ తరగతి చదువుతున్న సంజీవ్ కుమార్, ఏడవ తరగతి చదువుతున్న రంజిత్ కుమార్లు కూడా పాఠశాల ఆవరణంలో మద్యం వ్యాపారాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకి స్వస్తి చెప్పాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు Amarnath Reddy, B C C L general secretary Vatteppa గారి నరసింహ, తెలుగు యువత జిల్లా మీడియా కోఆర్డినేటర్ విజయరామిరెడ్డి, నాయకులు కృష్ణమోహన్ రెడ్డి, పవన్ కుమార్, వగరూరు అబ్దుల్ హండే, హనుమంతు, వట్టెప్ప గారి చిన్న సుంకప్ప, వనికే నాగరాజు, గనకంటి రఘు, గనకంటి రఘు గనకంటి రామకృష్ణ, మడ్రి ఏబు తదితరులు పాల్గొన్నారు.
స్థలం ఒక పవిత్రమైన స్థలం, ఎక్కడ బెల్ట్ షాప్ అని చెప్పి ఎక్కడ బెల్ట్ షాప్ పెట్టకూడదని చెప్పి మన సీఎం గారు ఆదేశించినా ఎస్పెషల్లీ మంత్రాలయం కానీ శ్రీశైలం కానీ తిరుపతి కానీ పవిత్రమైన స్థలం. ఆ పవిత్రమైన స్థలంలోనే ఇంత బ్రాంతి షాపులు విచ్చూరుగా బ్రాంతి షాపులో పది లక్షల వ్యాపారం అయితే ఇక్కడ ముప్పై లక్షల వ్యాపారం అయ్యే పొజిషన్ ఉంది అనమాట. అలాంటప్పుడు ఈ ఒక కార్యక్రమాన్ని మేము మా పార్టీకి చెడ్డ పేరు రాకూడదు అని ఆ ఉద్దేశంతో, అలాగే రాఘవేంద్ర స్వామి పవిత్రవాద స్థలము, ఈ స్థలము అపవిత్రంగా కాకూడదని చెప్పి ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. ఇలా వాళ్ళు దీనిపైన ఏ ఆఫీసర్స్ కానీ చర్యలు తీసుకోలేకుంటే ముందు మేము ధర్నాకు కానీ సీఎం దృష్టికి తీసుకుపోతాం, అధిష్టానం దృష్టికి తీసుకుపోయి ఇలా ఉంది సార్ మా ఏరియా, ఇలా ఉంది, మీరు చెప్పినా మీ ఒక ఆదేశానుసారం ఖాతరు చేయకుండా ఇలా అమ్ముతున్నారని చెప్పి మనవి చేసుకుంటాను. దానిపైన ఆయన ఏం చర్య తీసుకుంటారో అది ఆయనకే వదిలేస్తున్నాం. ఈ కార్యక్రమానికి
నా పేరు మంత్రాలయం రాఘవేంద్ర స్వామి అంటే దాదాపు మన పక్క రాష్ట్రాలైన కర్ణాటక కానీ తమిళనాడు కానీ కొన్ని రాష్ట్రాలు ఆయన పవిత్ర పుణ్యస్థలం అని చాలా మంది వచ్చి ఇక్కడ భక్తులు సేవ చేసుకుంటారు.
ఉన్నప్పుడు ఎట్లా వస్తావు నువ్వు?
ఇటు
మంత్రాలయంలో ఏం నిరసన నిరసన తెలపడానికి కారణం, మంత్రాలయం పుణ్యక్షేత్రంలో బెల్ట్ షాపులు ఏర్లై పారుతుంది. మద్యం షాపులు వచ్చి మాధవరంలో టెండర్లు వేసుకొని షాపులు పెట్టుకున్నారు. అక్కడ షాపులో మంచి వ్యాపారం జరుగుతుంది. మంత్రాలయం పుణ్యక్షేత్రం ఇంత భ్రష్టు పట్టిస్తారని మేము అనుకోలేదు. పుణ్యక్షేత్రాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ప్రకటించారు, బెల్ట్ షాపులు ఎక్కడ అమ్మొద్దండి, పుణ్యక్షేత్రం అసలు ఎక్కడ బెల్ట్ షాపులు అనేది ఉండకూడదని, వాళ్ళకి అట్లా అమ్మితే కూడా ఐదు లక్షలు ఫైన్ వేస్తామని చెప్పారు. అయినా నిర్లక్ష్యంగా అధికారులు కూడా చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. దీన్ని వెంటనే మా బెల్ట్ షాపులను రద్దు చేసి వీళ్ళని తొలగించి ఇటువంటి కార్యక్రమం ఇంకొకసారి మంత్రాలయంలో ఇటువంటి ఒక కార్యక్రమాన్ని చేయకోకుండా చూడాలని, పార్టీ గౌరవాన్ని కాపాడాలని కోరుతున్నాం.
ఇప్పుడు దాదాపు ఒక పదహైదు ఇరవై రోజుల నుండి అతిగా మద్యం అమ్మడం కూడా ఎక్కువ జరుగుతుంది. అంటే బెల్ట్ షాపులు జరుగుతున్నాయి. ఇవి అందరికీ కూడా తెలుసు మద్యం ఎక్కడ అమ్ముతారు ఎక్కడ లేదని. వీళ్ళు కూడా పబ్లిక్ పాయింట్లోనే అమ్ముతున్నారు. వీళ్ళేం ఎక్కడ దొంగదాపులు అమ్మలేదు. జడ్పీ స్కూల్ అయితేనేమి, దేవాలయాలు అయితేనేమి, సంత మార్కెట్లు, ఇట్లా పబ్లిక్ స్థలాలు అమ్ముతారు. దీనిపైన గవర్నమెంట్ కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మాకు రోజు పార్టీ నుండి ఫోన్లు వస్తుంటాయి, పార్టీ ఆఫీస్ నుండి, అయ్యా మీ కాడ ఎవరన్నా మద్యం బెల్ట్ షాపులు అమ్ముతున్నారా లేదా అంటే మేము మేము కూడా సమాధానం వాళ్ళకి చెప్పలేకపోతున్నాం. మాకు చంద్రబాబు గారు కూడా చెప్పినారు, ఇటువంటి మద్యం విక్రయిస్తే ఆ షాపులు లైసెన్స్ రద్దు కానీ ఐదు లక్షల జరిమానా అని చెప్పినారు. అయినా ఈ మంత్రాలయం హెడ్ క్వార్టర్లో అటువంటి భయాలే లేవు. కాబట్టి దీనిపైన తగు చర్యలు అధికారులు తీసుకోవాలా, లేదంటే మేము చంద్రబాబు దృష్టికి డైరెక్ట్గా పోయి ఆయనకే తెలియజేస్తాం.
చంద్రబాబు ఆదేశాలను చంద్రబాబు ఆదేశాలను షాపులను చంద్రబాబు ఆదేశాలను మంత్రాలయం పవిత్రతను కాపాడాలి. మంత్రాలయం కాపాడాలి. బెల్ట్ షాపులు వద్దు, వద్దు. బెల్ట్ షాపులు వద్దు, బెల్ట్ షాపులు వద్దు, బెల్ట్ షాపులు వద్దు, బెల్ట్ షాపులు వద్దు, బెల్ట్ షాపులు వద్దు.